హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని నేను మనసారా అయితే నేను కోరుకుంటున్నాను. వినుకొండ నుంచి నరసరావుపేటకి అయితే నేను వచ్చానండి. ఇది నరసరావుపేట బస్ స్టాండింగ్. బస్ స్టాండింగ్లో అయితే నేను దిగేసానండి. మరలా వేరే బస్సు ఎక్కాలి. వేరే బస్సు అంటే సత్తెనపల్లి బస్సు అయితే ఎక్కాలండి. నరసరావుపేట నుంచి సత్తెనపల్లికి వెళ్ళే దారిలో ముప్పాళ్ళ, గార్లపాడు, ఇరుగుపాలెం అవి ఊర్లు అయితే మధ్య మధ్యలో అయితే ఊర్లు అయితే ఉంటాయండి. నేనైతే ఎక్కడ ఆగే పని అయితే లేదు. డైరెక్ట్గా సత్తెనపల్లికి అయితే వెళ్ళాలండి. ఇక్కడ ఇంకా ట్రాఫిక్ అయితే ఆగిందని బస్సు అయితే ఆపారు. ఇంక ఇక్కడి నుంచి అయితే వచ్చేసానండి. సత్తెనపల్లికి అయితే వచ్చాను. సత్తెనపల్లికి వచ్చిన తర్వాత ఫ్రూట్స్ అయితే తీసుకుందామని షాప్ దగ్గర అయితే ఆగానండి. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చాను. ఇదిగోండి మా తమ్ముడు పిల్లలు వీళ్ళు. మేమైతే ముగ్గురుము, ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద అమ్మాయిని అయితే నేనండి. ఇద్దరు తమ్ముళ్ళే నాకు. ఇక్కడైతే ఇదిగోండి సోంపు, ఇంకా ద్రాక్షకాయలు అవన్నీ అయితే తీసుకొచ్చాను. ఇంకైతే మా అమ్మగారు, మా మరదలు, నేను, మా పిన్ని, మా పిన్ని వాళ్ళ కూతురు అందరం అయితే ఉన్నామండి. చూపిస్తాను వాళ్ళని కూడా. ఇంకా మా మరదలకి చిన్న ఆపరేషన్ అయితే చేయించారు. చూసి వెళ్దామని అయితే నేను వచ్చానండి. పాప కూడా పుట్టింది కదా, ఒకేసారి ఇంకా చూసి వెళ్దామని అయితే నేను వచ్చానండి. ఎందుకంటే తనే పెద్ద పాప, రెండో బాబు అండి. మూడో పాప అయితే పుట్టింది ఇప్పుడు. ఇద్దరు పాపలు, ఒక బాబు. ఇంకా మేము వచ్చానంటే పిల్లలు అయితే నా దగ్గరికి అయితే వస్తారు అత్త అనుకుంటా. మనకి చిన్నపిల్లలు మాట్లాడే మాటలు చాలా ముద్దుగా చాలా ఆనందం వేస్తుంది కదండి. ఇంకా తర్వాత అయితే మా పెద్ద తమ్ముడు అయితే వచ్చేసారు. ఇంకా నేను, మా పిన్ని, మా పిన్ని వాళ్ళ కూతురు అందరం అయితే ఊరికైతే వచ్చాము. మా పిన్ని వాళ్ళ కూతురు వేరే ఊరండి. అందరము ఇంకా ఒకేసారి అయితే ఇంటికి వచ్చేసాము. నాకు తెలియకుండా మా చెల్లి, మా చెల్లికి తెలియకుండా నేనైతే వచ్చాము. మా తమ్ముడైతే ఇంకా చికెన్ తీసుకొచ్చారు. చికెన్ అయితే చేసేది అయితే ఏమైతే వీడియో అయితే తీయలేదండి. ఇంకా అందరం అలా కూర్చొని మాట్లాడుకుంటూ అయితే ఉన్నాము. ఇంకా మా అమ్మగారు అయితే కర్రీ అయితే చేసింది. మా అమ్మ కర్రీ, చికెన్ కర్రీ ఏ కూరలైనా చాలా అయితే చాలా బాగుంటుందండి. అమ్మ చేసిన వంట కదా, మనం చిన్నప్పుడు తిన్నాం కదా, ఆ జ్ఞాపకాలు అనేది మనం మర్చిపోం కదండి. అమ్మ చేతి వంట అంటేనే మనకి అసలు ఎక్కలేని రుచి, టేస్ట్ అయితే వస్తుంది కదా. ఆ అమ్మ చేతి వంట మనం మర్చిపోలేం కదండి. ఇంకా మా తమ్ముడు అయితే వచ్చేసారు. కర్రీ ఏ విధంగా వచ్చిందో ట్రై చూసి పెట్టమ్మాయని నా దగ్గర భోజనం చేస్తుంటే నేను, మా తమ్ముడైతే తింటున్నారండి. ఇక్కడ అందరం కూర్చొని ఆ చెయ్యి, మా పిన్ని చెయ్యి కట్టు కట్టుకున్నామేమో మా పిన్ని అండి. మా పిన్ని పడింది, కట్టు కట్టారు. ఇంకా అందరం అయితే వచ్చాం కదా, కలిసి అయితే భోజనం అయితే చేస్తున్నాం ఇక్కడ. మా చెల్లి అయితే వీడియో అయితే తీస్తుందండి. మా చెల్లిని కూడా మీకు చూపిస్తాను.
మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోండి. తనైతే మా నాన్నగారు అక్కడ ప్లేట్ తీసుకుంటున్న నా తర్వాత అండి తమ్ముడు భోజనం చేసే అబ్బాయి అయితేనే లాస్ట్. మేమైతే మొత్తము ముగ్గురు అండి. తమ్ముళ్ళు నాకు వాళ్ళిద్దరు నాకు తమ్ముళ్ళు అవుతారు. ఇదిగోండి మా పిన్ని వాళ్ళ కూతురు తనే, తన పేరు మౌనిక. నా పేరు అయితేనండి లక్ష్మి. ఇదిగోండి మేమిద్దరం అయితే ఈ విధంగా అయితే వీడియో అయితే తీసుకున్నాము. ఇద్దరం కమల పిల్లలాగా ఉన్నామా ఎలాగున్నామా అయితే మీరు కామెంట్ అయితే చేయండి. ఈ పిన్ని అండి మా అమ్మ వాళ్ళ లాస్ట్ చెల్లి. మా అమ్మకి ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు అండి. అందరం ఒకసారి ఇంకా పెళ్ళిళ్ళకి ఆ విధంగా అయితే కలుసుకుంటాం కదా. మా అమ్మ వాళ్ళ లాస్ట్ చెల్లి అండి. వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళింది మమ్మల్ని. ఇంకా వస్తే మనం అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పిన్ని వాళ్ళ ఇంటికి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం కదా. మా పిన్ని వాళ్ళ కూతురు అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండి. ఉంటానండి, బాయ్.